ఈరోజు అండి మేమైతే గంగపూర్ జాతర కోసం అయితే ప్రిపేర్ అవుతున్నాం, వెళ్ళడానికి అయితే రెడీగా ఉన్నాం అన్నమాట. గంగపూర్ జాతర అంటే చాలామందికి అయితే ఐడియా ఉండే ఉంటుందండి. ఇదేంటంటే ప్రతి సంవత్సరం అండి మూడు రోజుల పాటు అయితే జరుగుతుంది. Rebbena మండలంలో గంగపూర్ అనే ఒక ఊరైతే ఉందండి. అక్కడ బాలాజీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ప్రతి సంవత్సరం పౌర్ణమి రోజు పౌర్ణమి రోజు అయితే గ్రాండ్గా చేస్తారండి. మూడు రోజుల పాటు అయితే ఈ జాతర అయితే జరుగుతుంది. మేమైతే మార్నింగ్ నైన్ థర్టీకి అయితే స్టార్ట్ అయినామండి. అక్కడికి వెళ్ళే వరకు టెన్ థర్టీ అలా అయితే అయింది. ఇక్కడ అండి టచ్ హాస్పిటల్ మంచిర్యాల వాళ్ళైతే ఉచిత వైద్య సేవలు అయితే అందించారు. అందరికీ మెడిసిన్స్, ఆయింట్మెంట్లు, గ్లూకోజులు అన్నీ రెడీగా అయితే ఉంచుకొని ట్రీట్మెంట్ అయితే చేశారండి. మేమైతే అక్కడికి వెళ్ళగానే ఎక్కడ చూసినా కూడా భక్తుల సమూహంతో అయితే నిండిపోయిందండి. అంతేకాకుండా ఆటోలు, బైకులు, ట్రాక్టర్లు, బొలారాలు, కొన్ని జీబులు, టాటా ఏసీలు, ఇంకా పార్కింగ్ కోసం అయితే పార్కింగ్ ఫీజు కూడా వసూలు చేస్తున్నారండి వాళ్ళైతే. ఇంకా ఎక్కువ చాలామంది బ్రతుకు తెరువు కోసం కూడా వచ్చిన వాళ్ళైతే చాలామంది ఉంటారు. అంటే అన్నీ సేల్ చేసుకునే వాళ్ళు అలా కూడా ఉన్నారండి అక్కడ. భక్తులకండి అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించారు. మూడు రోజుల పాటు అన్నదాన కార్యక్రమం అయితే ఉంటుందండి. కాకపోతే మధ్యాహ్నం సమయంలో అండి సూర్యుడైతే బగబగా మండుతున్నారు. భక్తులైతే ఎండకైతే బాగా అలసిపోయారన్నమాట. అందులో నేను కూడా ఒకదాన్ని. ఒకప్పటి కాలంలో అండి ముమ్మడి పోతన అని ఒక అతనైతే ఉండేవాడట అండి. తనకి ఏంటంటే భక్తి అనేది ఎక్కువ అన్నమాట. తను వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా పూజించేవాడు. అదే బాలాజీ వెంకటేశ్వర స్వామి అండి. ఎప్పుడు కానీ తన ఊరు నుండి తిరుమలకి వెళ్ళి పూజలు చేసేవారు, ప్రార్థనలు చేసేవారు. అయితే ఎవరికైనా ఏజ్ పెరుగుతూ ఉంటుంది కదా అండి, తను కూడా ముసలివాడు అయిపోయిన తర్వాత ఆ టెంపుల్కి అయితే వెళ్ళలేకపోయాడన్నమాట. తన భక్తి మేరకి వెంకటేశ్వర స్వామి తనకి కలలో కనిపించి ఒక కొండను తవ్వితే కొండ గుహలో నేను ఉంటా అని అయితే చెప్పాడట అండి. అప్పుడు ఆ భక్తుడు ఏం చేశారంటే ఒక రాతి కొండనైతే తవ్వాడట. అందులో బాలాజీ వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే కనిపించిందట అండి. అది పౌర్ణమి రోజు అలా కనిపించడం వలన అప్పటి నుండి ప్రతి పౌర్ణమికి అయితే మూడు రోజుల పాటు గంగపూర్ జాతర అయితే జరుపుతారు. తర్వాత కాలంలో అండి కాకతీయ రాజులు కూడా బాలాజీ టెంపుల్ అయితే సందర్శించారట, అంటే చూసారట. అక్కడ అంతేకాకుండా పద్మావతి దేవి విగ్రహాన్ని కూడా ప్రతిష్టాపించారట అండి. ఆ చెరువును కూడా నిర్మించారట. బట్ రోజులు గడుస్తున్న కొద్దీ ఆ చెరువు అయితే కనుమరుగైపోయిందండి. అంతేకాకుండా బాగా అబ్జర్వ్ చేసినట్టయితే ఒక గుణపం అయితే టెంపుల్ పైన కనిపిస్తూ ఉంటుంది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు అయితే గంగపూర్ యా జాతర అయితే జరుగుతూనే ఉంటుందండి. రోజు రోజుకు ఆ జాతర అనేది ఇంకా భక్తులతో పెరిగిపోతుంది తప్ప తరగడం లేదు. ఇంకా జనసంద్రోహం అంటారు కదా అండి, జనాలు అయితే కుప్పలు కుప్పలుగా అయితే వస్తున్నారు. నమ్మకం భక్తి ఉంటే ఎంత దూరమైనా వస్తారండి.
వెంకటేశ్వర స్వామికి అండి కుంకుమార్చన చేస్తారు, ఇంకా అర్చన కార్యక్రమం చేస్తారు, పట్టు వస్త్రాలను సమర్పిస్తారు. అంతేకాకుండా వెంకటేశ్వర స్వామికి బాజా భజంత్రీలతో, ముత్యాల తలంబ్రాలతో, పద్మావతి అలివేలు మంగ గారితో అంటే ఆ దేవతతో కళ్యాణం అయితే జరిపిస్తారండి. అంగరంగ వైభవంగా జరిపిస్తారు. అంతేకాకుండా సాయంత్రం అయితే రథోత్సవం అనే కార్యక్రమం అయితే ఉంటుందండి. ఆ కార్యక్రమానికి అయితే నేను ఎప్పుడూ అటెండ్ అవ్వలేదు, నాకు అంత ఐడియా కూడా లేదు దాని గురించి. ఈవినింగ్ రథోత్సవం అయితే బాగా జరుగుతుందని చాలామంది చెప్తుంటే విన్నానండి. మనమైతే అండి వెంకటేశ్వర స్వామిని చూడాలంటే టికెట్ లేకుండా ఫ్రీ లైన్ కూడా ఉంటుందండి. అంతేకాకుండా థర్టీ రూపీస్ టికెట్ ఉంటుంది, ఫిఫ్టీ రూపీస్ టికెట్ ఉంటుంది, హండ్రెడ్ రూపీస్ టికెట్ ఉంటుంది. ఎవరి వీలుని బట్టి వాళ్ళైతే టికెట్ అయితే తీసుకోవచ్చండి. మనం నిజానికి అక్కడ ఫైవ్ మినిట్స్ చూస్తాం కావచ్చండి ఆ భగవంతుడిని, అంతే. ఎక్కువగా బయటనే స్పెండ్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే చాలామంది జనాలు వస్తుంది. వాళ్ళందరినీ కంట్రోల్ చేయడం కూడా అసలు ప్రతి ఒక్క పోలీస్ అయితే అయితే పోలీస్ అయితే బాధ్యతతో అయితే నిర్వహిస్తున్నారండి. ఇరవై నాలుగు గంటలు వర్క్ చేసినట్టయితే చేస్తున్నారు అక్కడ.
నామస్మరణ చేయండి.
వచ్చేటప్పుడు తమ యొక్క విలువైనటువంటి వస్తువులు కానీ చిన్నపిల్లలు కానీ జాగ్రత్తగా చూసుకుంటూ దర్శనానికి రావలేరు.
భక్తుల రద్దీ అధికంగా ఉంది కాబట్టి కానుకలు హుండీలు వేయగలరు భక్తులు. బంగారు ఆభరణాలు, సెల్ ఫోన్లు, పర్సులు.
ఏదేమైనా ఉన్నాము, ఎందుకంటే లోపల క్రౌడ్ ఎక్కువ.
ఏడుకొండలవాడ వెంకటరమణ మన గంగాపూర్ నుంచి ఒక్క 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 మనం ఎంతమంది భక్తులు మా నామస్మరణ చేస్తే మనం పలకరించాలి. వాళ్ళ చేతుల నగదు ఇవ్వకండి. మీరు వేసే ప్రతి రూపాయి ఉంటుంది. మన పోలీస్ శాఖ కూడా మనకి వెంకటరమణ గోవింద. పిల్లల్ని చేతిలో నడవద్దు. చిన్న పిల్లలు కూడా రద్దీ పెరుగుతుంది కాబట్టి తప్పిపోయే అవకాశాలు ఉంటాయి. ఆ భగవంతుడికి ఏదైతే కానుకలు సమర్పి భక్తులకు ప్రవేశిస్తామా? భక్తులకు మనకు పోలీస్ శాఖ మనకు అందుబాటులో ఉంది. అడుగడుగునా భగవానుడి నామస్మరణ మేలు.
దూరం పోయిరా.
ఆ భగవంతుని సేవకు
అది తీసినావా? అవన్నీ అవసరం లేదు.
ముందుకు వెళ్ళండి దయచేసి ప్లీజ్. మెట్ల దగ్గర.
ఇప్పుడు ఇప్పుడేనా వీళ్ళు ఇంకా మొక్కుడు?